హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో ఎగ్ రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. అందులో 2 పావుల నూనె వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి వేసి మిక్స్ చేసుకోండి. కొంచెం సేపు వేగిన తర్వాత అందులో 2 ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకోండి. దాంట్లో కొంచెం అల్లం, పసుపు వేసి మిక్స్ చేసుకోండి. కాసేపు వేగిన తర్వాత కొంచెం సాల్ట్, కారం, 2 స్పూన్స్ కారం వేసి మిక్స్ చేసుకోండి. తర్వాత మిగిలిపోయిన అన్నాన్ని కళాయిలో వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం మిక్స్ అయిన తర్వాత దాంట్లోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి అండ్ మీ దగ్గర ఏదైనా మసాలా ఉంటే వేసుకోండి. నా దగ్గర బిర్యానీ మసాలా ఉంది, వేసుకున్నా. దాంట్లోకి 2 స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసుకొని మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత దాని మీద కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే బాగుంటుందండి. అండ్ సర్వ్ చేసుకునేటప్పుడు కొంచెం ఆనియన్స్, క్యారెట్ వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది.